కాంగ్రెస్ పార్టీది దేశమంతా ఒక రాజకీయం అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మరో రాజకీయం. ఆంధ్రప్రదేశ్లో దేశమంతా ఒక్కో రాజకీయం. దేశమంతా వాళ్ళు ఎన్డీఏ, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వాల మీద, కేంద్రం నుంచి రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వాల మీద తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉంటే వాళ్ళు వ్యవస్థలను ధ్వంసం చేస్తూ ఉన్నారు అని, ప్రజల మధ్య విద్వేషాలు పెంచుతూ ఉన్నారు అని, దేశ సమగ్రతను దెబ్బతీసే ప్రయత్నం అని, సమైక్యతకు వాళ్ళు పీటలు వారేలా చేస్తూ ఉన్నారని రకరకాల అంశాల మీద. ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే మాత్రం అదే ఎన్డీఏ సర్కార్ని భుజాన పెట్టుకొని మోస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు, భుజాల మీద పెట్టుకొని మోస్తూ ఉన్నారు. సో ఇది మింగుడు పడకనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో చాలామంది అసలు మేడం గారిని పట్టించుకోవట్లేదు, దూరం. ఫస్ట్ షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలైనప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ మళ్ళీ యాక్టివ్ అవుతుందేమో అని చెప్పి భావించిన వాళ్ళు, ఎన్నికలకు ముందు కాసింత యాక్టివ్ అయ్యే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్లు ఎక్కడే కూడా ఎక్కడా ఎవరూ కనిపించట్లేదు. మధ్యలో ఒకటి రెండు సార్లు సీనియర్ నాయకులు రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళు షర్మిల గారితో కాసింత ట్రావెల్ అయ్యే ప్రయత్నం చేసినా, అంటే కాసింత కోఆర్డినేట్ అయ్యే ప్రయత్నం చేసినా, తర్వాత అటు అటువంటి సీనియర్ నాయకులు ఎక్కడ కనిపిస్తలేరు, ఏ నాయకులు కనిపిస్తలేరు. అండ్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉండే వాళ్ళు కూడా షర్మిల గారితో పూర్తిగా విభేదిస్తున్నారు. This is not at all fair politics అని చెప్పి వాళ్ళు కొందరు బహిరంగంగానే విమర్శలు చేస్తూ ఉన్నారు. షర్మిల గారు పూర్తిగా తన పర్సనల్ వ్యవహారాల కోసం, పర్సనల్ వ్యవహారాలు ఇన్ the sense తనకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి క్రిటిసైజ్ ఏదైతే ఉందో, తన అన్నతో తనకున్నటువంటి ఏదైనా విభేదాలు ఉన్నాయో దానికోసం ఆమె పిసిసి అధ్యక్షురాలు అనే చైర్ను వాడుకుంటున్నారు అన్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రధానమైనటువంటి అబ్జెక్షన్. అబ్జెక్షన్ కాదు, అది ముమ్మాటికి నిజం కదా, కనిపిస్తూ ఉంది కదా, ముమ్మాటికి నిజం కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఢిల్లీకి చేరింది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కాంగ్రెస్ అధిష్టానానికి షర్మిల గారి వ్యవహార శైలి మీద నివేదికలు పంపిస్తూ ఉన్నారు. అండ్ షర్మిల గారు ఏదైనా ఒక కార్యక్రమం పెట్టినా ఈ మధ్య పట్టమని పది మంది వస్తలేరు, కనీసం గుర్తుపట్టగలిగే నాయకులు ఎవరూ ఉండలేరు. ఇదేం రాజకీయం, ఇదేం విధానం అని చెప్పి వాళ్ళు తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. And at the same time Congress అధిష్టానానికి తాజాగా కలిసి కొన్ని నివేదికలు కూడా అందించారు. సో త్వరలో షర్మిల గారి విషయంలో మేము ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి కాంగ్రెస్ పెద్దల నుంచి నిర్ణయం ఇన్ the sense ఎలాంటి రాజకీయం చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఆమెకు దిశానిర్దేశం చేయడము, లేకపోతే ఇప్పుడు తన రాజకీయ పంతా స్టైల్ మార్చుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి ఆమెకు ఒక గైడ్ లైన్స్ ఇవ్వడమా, లేకపోతే ఆమె చైర్ని మార్చడమా, ఏదో ఒకటైతే కాంగ్రెస్ అధిష్టానం చేరబోతుంది. ఈ మేరకు ఢిల్లీలో నిన్న మొన్న తాజాగా కొన్ని కీలక పరిణామాలు అయితే జరిగి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. మరి కాంగ్రెస్ పార్టీ షర్మిల గారి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్న విషయం అయితే ఇక్కడ శ్రేణులు కూడా ఎదురు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. సో that Congress party తీసుకునే నిర్ణయాన్ని బేస్ చేసుకొని మళ్ళీ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు యాక్టివ్ అవుతారా, లేకపోతే ఇప్పుడు షర్మిల గారి పంతాన్ని కొనసాగితే వాళ్ళు పూర్తిగా ఇంకా డియాక్టివేట్ అయిపోయి సైలెంట్ అయిపోవడమా, ఏదో ఒకటైతే చేస్తారు. బట్ ఇక్కడ ఎన్డీఏ మీద ఫైట్ చేయాల్సిన ఈమె, ఎన్డీఏ తప్పులను ప్రశ్నించాల్సిన ఈమె, ఎన్డీఏని తప్పులు చేసినా కూడా ఆ తప్పులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టే ఈమె రాజకీయం చేస్తూ ఉన్నారు అంటే పర్సనల్ గ్రిడ్స్తో ఏ విధమైనటువంటి అడుగులు ఆమె వేస్తూ ఉన్నారు, ఏ విధంగా తన పర్సనల్ గ్రిడ్స్ తోటి అంటే తనకున్నటువంటి వ్యక్తిగత అన్నతో వ్యక్తిగత గొడవ ఏదైతే ఉందో ఏదైనా దాన్ని కోసం ఈమె కాంగ్రెస్ పార్టీ చైర్ని వాడుకోవడం, ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ఉండడం డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్. దీని మీద మరి ఢిల్లీ అధిష్టానం ఏ విధమైన అడుగులు త్వరగా వేయబోతుందో చూద్దాం.